శ్రీ మాతృభ్యో నమ శ్రీ పితృభ్యో నమ శ్రీ గురుభ్యో హాయ్ హాయ్ వెల్కమ్ టు అహంసాక్షి ఇక్కడ స్మాల్ రిమైండర్ అండి నేను చెప్పబోయే ఫలితాల్లో ఏమైనా తప్పు అయితే అది నా అవగాహన లోపం అవుతుంది తప్ప శాస్త్రం తప్పు మాత్రం కాదండి దయచేసి ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి హలో ఎవ్రీవాన్ ఈ రోజు మీకు జ్యోతిష్య శాస్త్రంలో ఉన్న ఒక డార్క్ సీక్రెట్ ని చెప్పబోతున్నాను ఈ నిజం కొంచెం చేదుగా ఉండొచ్చు నాకు ఇది తెలుసుకోవడానికి టెన్ ఇయర్స్ పట్టింది నా రీసెర్చ్ నా ఎఫర్ట్ నేను నా దగ్గర ఏం దాయాలనుకోవట్లేదు అన్ని రహస్యాలు డైరెక్ట్ గా చెప్పలేకపోయినా కొన్ని హింట్స్ క్లూస్ అలాగే గైడెన్స్ ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా అయినా మీకు చెప్పడానికే ప్రయత్నిస్తాను మీలో ఎవ్వరికి అర్హత ఉందో వారికి ఇది అర్థమవుతుంది ఎనీవే మీకు ఎప్పుడైనా అనిపించిందా నేను ఏ తప్పు చేయలేదు నాకు ఎందుకు ఈ బాధ అని ఎప్పుడో చేసిన పాపానికి ఇప్పుడు శిక్ష పడుతుంది ఏంటని దీనికి కారణం పూర్వ జన్మ రుణం మన ఆత్మ శరీరాన్ని మార్చిన రుణాన్ని విడిచిపెట్టదు ఈ జన్మలో అది మీ జాతకంలో ఆరోవ భావంగా ఆరోవ భావ అధిపతిగా అయ్యి మీతో రుణం తీర్చేలా ప్రణాళికలు వేస్తుంది అది మీకు తెలిసినా తెలియకపోయినా నచ్చినా నచ్చకపోయినా సరే గరుడ పురాణం ధర్మశాస్త్రాలు జ్యోతిష్య శాస్త్రం అన్ని ఒకే మాట చెప్తున్నాయి రుణము రాకుండా జన్మ లేదు అని మరి మీ రుణం ఏమై ఉంటుంది ఎవరికి మీరు అప్పున్నారు మీకు ఎవరు అప్పున్నారు మరి ఈ జన్మలో మీరు కొత్తగా ఇస్తున్న అప్పులేంటి తీసుకుంటున్న అప్పులేంటి వీటి నుండి బయట పడడం ఎలా బయట పడకపోతే ఏమవుతుంది ఇలాంటి విషయాలు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం ఇక్కడ మీకు మన మహర్షులు అందించిన ఒక ఇంపార్టెంట్ క్లూ చెప్తాను జాగ్రత్తగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి అన్ని ధర్మశాస్త్రాల్లో కూడా మూడు కర్మల గురించి చెప్పారు ఒకటి సంచిత కర్మ అంటే ఇప్పటి వరకు నువ్వు చేసిన పాపపుణ్య ఫలాలు అవన్నీ ఒక సంచి బ్యాగ్ లో ఉంటాయి రెండు ప్రారబ్ధ కర్మ అంటే ఈ జన్మలో నీ ఆయుష్ అయిపోయే లోపల ఆ సంచిలోని కొన్ని కర్మలు ఈ ప్రస్తుత జన్మలోకి కొన్ని కర్మఫలాలు తీసుకొచ్చి నువ్వు అనుభవిస్తూ ఉంటావు అదే మీ జాతక చక్రంలో ఆరోవ గది ఆరోవ రాశి అధిపతైన గ్రహం అలాగే ఆరో భావంలో కూర్చున్న గ్రహాలు చెప్తాయి నేను చూసిన కొన్ని వందల జాతకాలలో ప్రారంధ కర్మను ఎవరు తప్పించుకోలేకపోయారు దట్ ఇస్ ద పవర్ ఆఫ్ సిక్స్త్ హౌస్ నెక్స్ట్ మూడవ కర్మ ఆగామి కర్మ అంటే ప్రస్తుతం నువ్వు చేస్తున్న కొత్త కర్మల ఫలం వచ్చే జన్మల్లో అనుభవించడానికి నువ్వు ఇప్పటి నుండే సిద్ధం చేసుకుంటున్నావు అని ఇక్కడ అప్పు రుణం అంటే ఏంటంటే మీరు జన్మ జన్మల నుండి ఇచ్చిన మాట తీసుకున్న వాగ్దానాలు చేసిన తప్పులు అందించిన ప్రేమ చూపిన ద్వేషం అన్ని ఈ జన్మలో మన ముందుకు తిరిగి వస్తాయి మళ్ళీ ఇవి సృష్టి నియమాలు వీటికి మన నమ్మకాలతో పనుండదు కానీ సనాతన ధర్మ గురువులు మనుషులకు జ్యోతిష్య శాస్త్రాన్ని అందించి కొన్నిటిని తెలుసుకుని మనసు పడే సంఘర్షణను తగ్గించి కాలయాపన చెయ్యకుండా నువ్వు తీసుకోవాల్సిన శ్వాసల సంఖ్య అవ్వకముందే నీ కర్తవ్యాన్ని నువ్వు నిర్వర్తించేలా సహాయం చేశారు ఆ విధంగా మీరు ఈ జన్మలో అనుభవించాల్సిన కర్మలు తీర్చాల్సిన రుణాలు పొందాల్సిన ప్రేమ సహాయం అన్ని మీ జాతక చక్రంలో ఆరో భావం దాచుకుంది అదే మహర్షులు జ్యోతిష్య శాస్త్రం రూపంలో మనకు అందించారు అండ్ ఒక ఇంపార్టెంట్ రిమైండర్ అండి నేను చేసే కొన్ని స్పెషల్ సిరీస్ వీడియోలో మోస్ట్లీ ఇంట్రడక్షన్ పార్ట్ అండ్ ఎండింగ్ పార్ట్ ఒకేలా ఉంటది ఎందుకంటే పురాణాలు ధర్మశాస్త్రాలు చెప్పే కాన్సెప్ట్ ఒకటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ వీడియోలో రుణానుబంధ రాసియాలు అన్ని రాసులకు ఒకటేనండి అలాగే నేను ఇచ్చే మోటివేషన్ కూడా అన్ని రాసులకు ఒకటే సో నేనేం చేస్తానంటే ఏ రాశికి ఆ రాసి మెయిన్ పాయింట్స్ వీడియోలో ఏదో ఒక టైంలో లో యాడ్ చేసి సో రిమైనింగ్ కామన్ పార్ట్ గా ఉంటుంది సో మీలో చాలా మంది ఒక రాసి వీడియో చూసి మీ ఫ్రెండ్స్ లేదా ఫ్యామిలీ మెంబర్స్ కోసం ఇంకో వీడియో చూసేటప్పుడు కామన్ పార్ట్ ఉందని మొత్తం నేను పన్నెండు రాసులకి ఇదే చెప్తున్నా అనుకుంటున్నారు అలా కాదండి అలా కన్క్లూజన్ కి రావద్దు మీనరాశి లేదా లగ్నం వారి ప్రారంధ కర్మస్థానం సింహం అధిపతి సూర్యుడు మీనరాశి వారి గత జన్మ రుణ కర్మల గురించి చెప్పాలంటే కొంచెం డీప్ గా స్టడీ చేసి చెప్పాల్సి ఉంటుంది మిగిలిన రాసులతో కంపేర్ చేస్తే ఎందుకంటే సూర్యుడు మీ ప్రారంధ స్థాన అధిపతి సాధారణంగా సూర్యుడు గ్రహ రాజు ఆత్మకారకుడు సో ఎవరు ఎందుకు ఈ భూమి మీదకి వచ్చారో ఎవరి ఆత్మ ఏ బంధాలను ఏ బాధ్యతలను ఏ రుణాలను అనుభవించడానికి వచ్చిందో తీర్చడానికి వచ్చిందో పొందడానికి వచ్చిందో అనేది మీ ఇండివిజువల్ చార్ట్స్ ఆధారంగా మీ పాస్ట్ లైఫ్ పాపపుణ్యాల ఆధారంగా చాలా ఎక్కువగా మీకు కనెక్ట్ అయ్యింది అలాగే జనరల్ గా సూర్యుడు తండ్రి కారకుడు కాబట్టి మీ రుణాలు ఎక్కువ మీతో ఈ జన్మలో మీ ఫాదర్ తో ఎక్కువ ఉంటుంది అని చెప్పొచ్చు నెక్స్ట్ మీరు ప్రేమించిన వ్యక్తులతో అలాగే మీ సంతానంతో అని కూడా ఎక్కువ చెప్పొచ్చు అనమాట సో నైన్టీ ఫైవ్ పర్సెంట్ మీనరాశి వారి ప్రారంధ కర్మ మీ తండ్రి మీ సంతానం మీ లవర్స్ మీరు ప్రేమించిన వ్యక్తులు వీళ్ళ చుట్టూ మధ్య తిరుగుతుంది ఇంకా నేను అబ్జర్వ్ చేసిన ఇంకో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఎక్కువ మీనరాశి వారి కుటుంబంలో తండ్రి లేదా తాతయ్యలు గవర్నమెంట్ కి లింక్ అయ్యి ఉన్నారు రాజకీయ వేత్తలుగా లేదా గవర్నమెంట్ ఎంప్లాయీస్ గా నేను కొంచెం ఆశ్చర్యపోయేదాన్ని ఎందుకంటే మీనరాశి లేదా లగ్నం వారి తండ్రి అధిపతి కుజుడు గవర్నమెంట్ కి లింక్ లేకపోయినా సరే వీరి తండ్రి లేదా తాత ఎక్కువ గవర్నమెంట్ కి ఎందుకు లింక్ అయి ఉన్నారా అని కొంచెం ఎక్కువ ఆలోచించేదాన్ని బట్ ఈ వీడియో నేను స్క్రిప్ట్ రాస్తుంటే నాకు ఇప్పుడు అర్థమైంది దీని కారణం మీ ప్రారంధ కర్మ అధిపతి సూర్యుడు అనమాట సూర్యుడు అంటే రాజ్యాధికారాన్ని కూడా కారకుడు కాబట్టి ఎవరి జాతకంలో అయితే కుజుడు కన్నా సూర్యుడి ప్రభావం ఎక్కువ ఉంటుందో వారికి రాజ్య సహకారం లేదా రాజ్య దండన విధించబడుతుంది సో ప్రారంధ కర్మను దాటి జీవుడు వెళ్ళలేడని ఇంకొకసారి రుజువు అయ్యింది అండ్ ఇంకా డీప్ గా మీకు మీ రుణాల గురించి వివరించాలంటే సింహంలో ఉన్న నక్షత్రాల ఆధారంగా అవి అవేంటంటే మక పుప్ప ఉత్తర వీళ్ళ అధిపతులు కేతు శుక్ర సూర్యులు చూడండి ఇక్కడ కేతు అండ్ సూర్యుడు ఉన్నారు మళ్ళా నేను ఇందాకే చెప్పాను మీ రుణాన్ని చాలా డీప్ గా స్టడీ చేసి చెప్పాలని ఎందుకంటే అవి మీ ఆత్మకు అండ్ గత జన్మలకు సంబంధించినవని దానిని మీ ప్రారంధ కర్మస్థానంలో ఉన్న కేతువు సూర్యుడు ఇంకా బాగా నిర్ధారిస్తున్నారు యూజువల్లీ కేతువు పాస్ట్ లైఫ్ గత జన్మలకు కారణం సూర్యుడు మీ ఆత్మకారకుడు అంటే మీ రుణాలు ఎక్కువ గతంతో ముడిపడి ఉంటాయి మీ ఆత్మ కొన్ని కోరికలు ఉన్నాయి కొన్ని బాధ్యతలు ఉన్నాయి వాటిల్ని తీర్చడానికి ఇక్కడికి వచ్చిందని సెకండ్ టైం ఇక్కడ ఎవిడెంట్ గా మనకి అర్థమవుతుంది నక్షత్రాలని చూస్తే సో అవి ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటాయి మీ ఆత్మ ఏమి కోరుకుంటుందో అలాగే మకా నక్షత్రం అంటే మీ పితృదేవతలు మీ వంశంలో ఉన్న పూర్వీకులు సో వారి ఆశల్ని ఆశయాల్ని వృత్తుల్ని కోరికల్ని మీరు మోస్తూ ఆ బాధ్యతలు మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా సరే తప్పక తీర్చాల్సి ఉంటుంది చాలా మంది మీర రాశి లేదా లగ్నం వారు మీ లెగసి వారసత్వం మీ పెద్దవారి జీవన విధానాన్ని అనుసరిస్తూ ఉంటారు మీ ఆలోచనలో ఎక్కువ వాళ్ళు ఉంటారు ఎప్పుడు ఒక వెయిట్ మీ మైండ్ లో రన్ అవుతూ ఉంటుంది వాళ్ళ కోసం అది మీలో విడదీయలేనంతగా కలిసిపోయి ఉంటుంది దీని యొక్క తీవ్రత ఎవరి వ్యక్తిగత జాతకం ఆధారంగా వారికి ఉంటుంది కేతువు సూర్యస్థితి ఆధారంగా మీ జీవితంలో సో నెక్స్ట్ శుక్రస్థితి ఆధారంగా మీరు ఎక్కువ మీ యంగర్ సిబ్లింగ్స్ బంధువులు అత్తమామలతో ఉంటుందని చెప్పొచ్చు వారి వల్ల మీకు ఆకస్మిక నష్టాలు రావచ్చు అలాగే ఫెమినైన్ ఎనర్జీ ఆడవారు మీపై ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తారు మీరు ఆడవాళ్ళతో గొడవలు పెట్టుకోపోవడమే మీకు మంచిది కానీ తెలియకుండా వాళ్ళు మీకు మిమ్మల్ని సతాయిస్తారు అయినా సరే మీరు చాలా హుందాగా బిహేవ్ చేయాల్సి ఉంటుంది లేదంటే ఇంకొంచెం వరస్ట్ అవుతుంది సిచ్యువేషన్ ఎందుకంటే శుక్రుడు సహజంగానే గురువుకి శత్రువు మీ హాస్యాధిపతి అని గురువుకి శత్రువు కాబట్టి సో ఫైనల్లీ మీ రుణాలు మాక్సిమం వీల మధ్యనే ఉంటాయి ఇవి మీరు తప్పక తీర్చవలసినవి వ్యక్తులతో కన్నా బరువు బాధ్యతలతో ఎమోషన్స్ తో ఫీలింగ్స్ తో ఆలోచనలతో ఒక్కొక్కసారి ఎవరికి అర్థం కాని వేరొక లోకపు శక్తులతో కూడా మీరు గట్టిగా ముడిపడి ఉంది మీరు చాలా మంది ఎనర్జీ సైకిక్ లా ఉంటారు చాలా సెన్సిటివ్ ఎక్కువ కదిలిపోతూ ఉంటారు ఎదుటి వారి పెయిన్ ని మీద ఫీల్ అయ్యి సిక్ అవుతూ ఉంటారు మీకు సంబంధం లేని విషయాల పట్ల కూడా బాధపడుతూ ఉంటారు మీ గత జన్మ రుణాలు మీరు ఈ జన్మలో చేసే కర్మలు రాశి పరంగా జనరలైజ్ చేసి చెప్పడం మీన రాశి వారి విషయంలో కొంచెం జ్యోతిష్యులకు కష్టమే అని చెప్పొచ్చు మీ గురించి మీరు ఇంకా బాగా అర్థం చేసుకుంటే మీ ప్రారంభ కర్మ రహస్యాలు మీకే బాగా అర్థమవుతుంది మీరు ఎవరికి ఉన్నారు ఈ జన్మలో మీరు ఎంత డిగ్నిఫైడ్ గా తీర్చేసేయాలి అని తీర్చే ప్రాసెస్ లో వాళ్ళు మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయినా మీరు బాధపడకుండా మీ కర్తవ్యాన్ని మీరు ఎలా నిర్వర్తించాలి అని మన ఛానల్ ప్లేలిస్ట్ లో ట్వెల్వ్ సైన్స్ లైఫ్ టైమ్ ఎనర్జీస్ అండ్ ట్వెల్వ్ సైన్స్ లైఫ్ టైమ్ మ్యారేజ్ సీక్రెట్స్ ప్లేలిస్ట్ లో మీరే రాశి లేదా లగ్నం వారి రహస్యాలు వీడియోస్ ఉన్నవి ఇంట్రెస్ట్ ఉంటే చూడండి అప్పుడు మీ గురించి మీరు ఇంకా బాగా అర్థమయ్యి ఇంకొంచెం లైఫ్ లో బెటర్ గా పర్ఫామ్ చేయగలుగుతారు సో ఫైనలీ మీరే రాశి లేదా లగ్నం వారు మీ ప్రారంభ కర్మ రాశి అయిన సింహం అధిపతి సూర్యుడి నుండి ఈ జన్మలో తప్పించుకోలేరు అది వదిలిన బాణం ప్రారంధ కర్మ అంటే నువ్వు అక్కడ ఏమి ఇచ్చావో మంచైనా చెడేనందుకు వచ్చేస్తుంది ఇన్ఫాక్ట్ ఆ రుణాల్ని నువ్వు తీర్చడానికి మీ జాతకంలో ఎవరు హెల్ప్ చేస్తారో తెలుసుకుని ముందుకు వెళ్ళిపోవాలి మీ ఆరోవ భావాధిపతి కనుక జాతకంలో ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంటే నీ రుణాలు నువ్వు తీర్చుకోవడానికి ముప్పు తిప్పలు పడతావని అర్థం నీలో ఉన్న ఈర్ష అసూయ అజ్ఞానం నిన్ను రుణం తీర్చనీయకుండా ఇంకా మీ జీవితాన్ని కష్టతరం చేసేస్తుంది అని అర్థం అందుకే ప్రతి ఒక్కరు జీవితంలో ఆరో భావాన్ని ఆరో భావాధిపతిని ఆరో భావంలో ఉన్న గ్రహాన్ని జాగ్రత్తగా పరిశీలించాలి అక్కడే శత్రువులు అక్కడే రుణాలు అక్కడే నీకు వచ్చే రోగాలు అన్నీ ఉంటాయే నువ్వు బానిసత్వం చేయడానికి వచ్చావా లేదంటే ఎవరైనా నీకు బానిసత్వం చేస్తారా నిజంగా సర్వీస్ సేవ చేస్తారా అక్కడే ఉంటదంతా అసలు చాలా మంది కర్మ లేదు శిక్షలు లేవు చెడ్డవారు చాలా సంతోషంగా ఉన్నారు ఈ రోజుల్లో డబ్బే గెలుస్తుంది అహంకారం అధికారం ఉన్నవాడే గెలుస్తున్నాడని విలువలు మంచితనం వదిలేసి పరిగెడుతున్నారు చాలా మంది బుద్ధి కర్మానుసారే సో ఎవరి జాతకంలో అయితే నాలుగు ఐదు భావాలు బుధుడు చంద్రుడు చెరిపోతారో వారిని మనం మార్చలేము కానీ అలాంటి వారిని చూసి మంచి వారు వదలకూడదు నిజంగా లోకంలో చెడ్డవారే ఎక్కువ ఉన్నారు కానీ మనం ఈ రోజు స్వేచ్ఛగా ఉన్నామంటే కారణం ఎవరు లోకంలో ఉన్న మంచివారే లోకంలో మంచితనం వల్ల ఉపయోగం లేదనుకున్న వారు ఇది ఒక్కసారి ఆలోచించండి దేశాన్ని కాపాడడం కోసం ఎంత మంది సైనికులు తమ ప్రాణాలని లెక్క చేయకుండా పోరాడుతున్నారు ఎంతో మంది దేశ విదేశాలు సీక్రెట్ రా ఏజెంట్స్ గా గూడాచారులా దేశం కాని దేశంలో గుర్తింపు లేని జీవితాల్లో బ్రతుకుతూ గడుపుతున్నారో మనలో ఎంత మందికి తెలుసు వాళ్ళకి ఏం అవసరం డబ్బే కావాలంటే ఎలా అయినా సంపాదించుకోలేరా కుటుంబానికి సంతోషాలకి సుఖాలకు దూరంగా ఉంటూ తాము చేసే పనికి కనీసం గుర్తింపు కూడా ఆశించకుండా బ్రతుకుతూ దేశాన్ని మనల్ని కాపాడుకుంటూ వస్తున్న వారి గురించి మనలో ఎంతమంది ఆలోచిస్తున్నాం ఎవరికైతే దేశభక్తి ఉంటుందో ఎవరికైతే కన్న తల్లిదండ్రుల పట్ల బాధ్యత ఉంటుందో వారికి సమస్త ప్రకృతి సహాయం చేస్తుంది మీలో చాలా మంది కూడా కొన్ని లక్ష్యాలు బాధ్యతల కోసం బ్రతుకుతుంటే మీ రుణం తీరేలాగా మీకు సమస్త ప్రకృతి సహాయం చేస్తుంది లోకంలో చెడు కనిపించినంత త్వరగా మంచి కనపడదు అంత మాత్రాన ధర్మం విలువలు లేవంటే అది అబద్ధం నిన్ను చూసి ఒకడు బాగుపడిపోయినా పర్వాలేదు కానీ చెడిపోకుండా ఉంటే చాలు మీ జాతకంలో ఆరో భావాధిపతి చాలా చిత్రాలు చేస్తారు జాగ్రత్తగా ఉండాలి కొత్త కర్మ ను ఇరుక్కోకూడదు మీకు ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చెప్పనా నాకు తెలిసిన ఒక ఇరవై ఆరు సంవత్సరాలు ఒక అమ్మాయి ఉంది బెంగళూరు హాస్టల్లో పద్ధతిగా ఉండేది ఏదో జాబ్ చేసుకుంటూ తనకు తెలిసిన ఒక కాలేజ్ ఫ్రెండ్ ఉంది సో ఆ అమ్మాయి ఏంటంటే చాలా లివింగ్ రిలేషన్షిప్స్ తో ఉంటూ బాయ్ ఫ్రెండ్స్ ని ఈజీగా మార్చేస్తూ ఉండేది సడన్ గా అమ్మాయికి పెళ్ళైపోయింది చాలా మంచి లైఫ్ లీడ్ చేస్తుంది అనమాట వాట్సాప్ లో సోషల్ మీడియాలో వాళ్ళ హస్బెండ్ ఎంత లవ్బుల్ గా చూసుకుంటున్నాడో అవన్నీ పెట్టేది అనమాట పిక్స్ అన్ని పెట్టేది వాళ్ళ మెమరీస్ షేర్ చేస్తూ ఉండేది నాకు తెలిసిన అమ్మాయి ఇదంతా చూసి పెళ్లికి ముందు అమ్మాయి అన్ని తప్పులు చేసింది అయినా సరే మంచి లైఫ్ ఈ అమ్మాయికి వచ్చింది నేను ఇంత పద్ధతిగా ఉన్నాను అయినా సరే నా లైఫ్ లో ఇంకా నాకు మంచిగా జరగలేదు సో పద్ధతిగా లేకపోయినా పర్వాలేదు అలాంటి వాళ్ళకే మంచి జరిగిద్ది అని డిసైడ్ అయిపోయి నిజంగా ఈ అమ్మాయి కూడా ఒక అబ్బాయితో లివింగ్ రిలేషన్షిప్ స్టార్ట్ చేసేసింది అలా ఇద్దరు టూ ఇయర్స్ ఉన్నారు బట్ వర్క్అవుట్ అవ్వక మ్యారేజ్ వరకు వెళ్ళక క్యాన్సిల్ అయిపోయింది అనమాట అయినా అమ్మాయి ఏంటంటే అయినా నాకు మంచిగా జరిగిద్దని నమ్మింది తన లా ఆఫ్ అట్రాక్షన్ అని చెప్పి ఎంత బాగా వాడుతుందంటే నిజంగా ఎన్ఆర్ఐ మ్యాచ్ వచ్చింది ఎన్ఆర్ఐ మ్యాచ్ వచ్చి మా కామన్ ఫ్రెండ్స్ కి చెప్పింది అనమాట నాకు నిజంగానే ఎన్ఆర్ఐ మ్యాచ్ వచ్చింది చూసావా నాకు కూడా మంచి లైఫ్ వస్తుంది అని చెప్పేది అనమాట బట్ ఏమైందో తెలియదు ఒక సిక్స్ మంత్స్ ఆ మ్యాచ్ నలిగి నలిగి ఫైనల్ గా క్యాన్సిల్ అయిపోయింది ఇంకా అమ్మాయి సింగిల్ గానే ఉంది నిజంగా అమ్మాయి ఏదో భ్రమలో ఇవిజువల్స్ లో ఉంది నాకు నిజంగా ఎక్కడ బాధ అనిపించిందంటే లోకంలో కొంతమంది విలువ లేని బ్రతుకులు బతుకుతూ అడ్డదారుల్లో డబ్బు సంపాదిస్తూ ఒకరిని తక్కువ చేస్తూ బాధ్యతలు సరిగ్గా నిర్వర్తించగా మోసం చేస్తూ ఉంటే వాళ్ళ రోజులే బాగున్నాయని సత్యం తెలుసుకోలేని నిగ్రహశక్తి తక్కువ ఉన్న కొంతమంది అమాయకులు చెడు మార్గంలోకి వెళ్ళిపోతున్నారండి మనం పోయేదే కాకుండా మనతో పాటు మనకు తెలియకుండా నలుగురిని చెడిపేస్తున్నాం మన ప్రవర్తన వల్ల ఇదంతా పంచభూతాలైన అగ్ని ఆకాశం భూమి వాయువు జలం చూస్తుంటాయి సమయం వచ్చినప్పుడు వాటి ప్రకోపానికి ఒక్కసారిగా మనందరం బలవుతుంటాం ఈ భూమి మీద మనం చుట్టం చూపుకి కొంతకాలం గడపడానికి వచ్చాం అంతే ఒంటరిగా వచ్చాం ఒంటరిగానే పోతాం కానీ పోయేటప్పుడు మళ్ళా కొత్త కర్మల్ని మోసుకుంటూ పోతాం ఆరో అధిపతి పదకొండులో అంటే స్నేహితుల స్థానంలో పడి చెడిపోతే వారి వల్ల కొత్త కర్మల్లో చిక్కుకుంటాం అమ్మాయి జీవితంలో అదే జరిగింది అలాగే కొంతమంది జాతకంలో భార్య లేదా భర్తకు సంబంధించిన గ్రహం కర్మ కర్మస్థానంలో ఉంటుంది అప్పుడు పూర్వ జన్మ శత్రువు వీరికి భార్య లేదా భర్తగా వచ్చారని అర్థం నిజంగా కొన్నిటికి రెమెడీస్ ఉండవు ఇగో చంపుకుని ఆ శత్రువుకి సేవ చేస్తే ఈ జన్మతో ఆ బంధు ఆ రుణం తీరిపోతుంది కానీ ఇప్పటి వరకు నేను అలా ఒక్కరిని కూడా చూడలేదు జ్యోతిష్య శాస్త్రం అంటే పెళ్ళి అవుతుంది ఉద్యోగం ఎప్పుడొస్తుంది నా ఎక్స్ ఎప్పుడు కంబ్యాక్ వస్తాడు నా శత్రువులు నాశనం అవుతారా ఇవి చెప్పడానికి కాదండి ఉంది అసలు నీకు పెళ్ళెందుకు ఎందుకు లేట్ అవుతుంది అసలు నీ ఎక్స్ ని నీకు ఎందుకు వదిలేసి వెళ్ళాడు నువ్వు చేసిన తప్పేంటి మంచి ఏంటి నువ్వు మార్చుకోవాల్సిందేంటి ఈ జన్మలో భరించాల్సిందేంటి ఇవన్నీ చెప్పి నేను మానసికంగా నీ జీవితంలో ఆటుపోట్లను నువ్వు ఎదిరించి నిలబెట్టేలా చేసి నువ్వు ఏ పని మీద ఈ భూమిపైకి వచ్చావో ఆ పని పూర్తయ్యే వరకు నీకు సహాయం చేసేది జ్యోతిష్య శాస్త్రం అంటే నిజమైన గైడెన్స్ అందరికీ దొరకదండి అర్హత సంపాదించుకోవాలి ధర్మ కార్యాలు చేస్తూ ఈశ్వరుడు బుద్ధి తెలివితే అట్లు ఇచ్చారు అవి ఉపయోగిస్తూ నీ జీవితం మారేలా నువ్వే కృషి చేయాలి నిరాశకే నిరాశ పుట్టేలా చెయ్యాలి నీ దగ్గరికి రావాలంటే ఓటం అనేది దేన్నైనా వదులుకోగాని దేనికోసము నీ క్యారెక్టర్ ని విలువల్ని వదులుకోవద్దు ఇక్కడ ప్రపంచం దృష్టిలో పడేలా కాదు ఈశ్వరుడు దృష్టిలో పడేలా జీవించు అది నిన్ను ఎల్లవేల్లా కాపాడుతుంది నువ్వు ధర్మాన్ని రక్షిస్తే తిరిగి నిన్ను ధర్మమే రక్షిస్తున్న ధర్మం బాధ్యత ధైర్యంగా నీ సమస్యలతో నీతిగా పోరాడు నీ ఆరోభావం చెప్పే ప్రారంధ కర్మను అన్ని రుణాలను తీచేసే మన ఆఖరి రోజు ఈ భూమి మీద ఎప్పుడో రాసేసి ఉంటది ఆల్రెడీ ఆ రోజున అన్ని లెక్కలు సరిచేసేసి ఈశ్వరుడిచ్చిన ఈ దేహానికి ధర్మం పుణ్యం అనే సుగుంధాలను అద్ది తిరిగి ఇచ్చేద్దాం ఆ బోళాశంకరుడి మనసు గెలుచుకునే దారులు వెతుకుతాం దట్స్ ఆల్ అండి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ఇంకొంతమందికి రీచ్ అయితే నిజంగా ధర్మంగా బ్రతకడం ఎంత అవసరమో తెలుస్తుంది అందరికి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు సర్వే జన సుఖినో భవంతు